జాగింగ్ చేస్తూ ఉంటాడు గగన్. ఇక అప్పుడే కాలుకున్న షూలేస్ ఊడిపోతుంది. అది కట్టుకుందామని వంగే లోపలే ఒక అమ్మాయి వచ్చి షూలేస్ కడుతూ ఉంటుంది. అయితే ముఖం చూపించకుండా షూలేస్ కట్టే కట్టేసి పరుగులు పెడుతూ ఉంటుంది. ఎవరండి మీరు షూలేస్ కట్టి వెళ్తున్నారు అని గగన్ తెలు ఇక తెలుసుకోవాలనుకున్న భూమి ముఖం చూపించకుండా షూలేస్ కట్టి వెళ్ళిపోయి ఉంటుంది. తర్వాత గగన్ అలసిపోయి ఒక చోట కూర్చొని ఉంటాడు. అప్పుడే భూమి మళ్ళీ ముఖం చూపించకుండా వాటర్ బాటిల్ అందిస్తుంది. గగన్ తాగుతూ ఉంటాడు. ఎవరండి మీరు అసలు ముఖం చూపించకుండానే ఇలా సహాయం చేస్తున్నారు, ముఖం చూపించచ్చు కదా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే భూమి తిరిగి ముఖం చూపిస్తుంది. భూమి ముఖం చూడగానే గగన్ కోపంగా తాగిన వాటర్ని ఉమ్మేస్తాడు. ఇక వాటర్ బాటిల్ని విసిరి కొడతాడు. బావా బావా ఆగు బావా, నేనేం పిచ్చిదానిలాగా ఆ ప్రపోజల్ పెట్టలేదు బావా, ఓ పర్పస్ కోసమే పెట్టాను అని భూమి అంటుంది. ఇక పెళ్లి గురించి, గతంలో గతించిన మన ప్రేమ గురించి ఎప్పుడు కూడా ఆ టాపిక్ తీసుకురాకు అని గగన్ కోపంగా దండం పెట్టి వెళ్తూ ఉంటాడు. ఏంటి మన ప్రేమ గతించిపోయిందా? నేను ఇంకా ఎప్పటికీ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాను, మన ప్రేమ ఎప్పటికీ గతించదు అని భూమి చెప్పగానే వెళ్తున్న గగన్ ఒక క్షణం ఆగిపోయి ప్రేమ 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 అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. మళ్ళీ నువ్వు ప్రేమ అనే మాట ఎత్తకు అని మళ్ళీ ఇంకొకసారి దండం పెట్టి మరీ కోపంగా అక్కడి నుంచి జాగింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే అది విని చూసి చాలా చాలా బాధపడుతూ ఉంటుంది. నేనేం పిచ్చిదానిలాగా కండిషన్ ఆ కండిషన్ పెట్టలేదు, ఒక పర్పస్ కోసమే అని భూమి ఆల్రెడీ చెప్పుంటుంది కాబట్టి ఇక గగన్ దాని గురించి ఆలోచిస్తాడా, తెలుసుకునే ప్రయత్నం చేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.